ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ఆదికాండం 12వ అధ్యాయం 2వ వచనము. నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా ఉందువు. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని దేవుడు గొప్ప జనంగా చేస్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. మన పేరును దేవుడు గొప్ప చేసే దేవుడు అంటున్నాడు. అనేకులకు ఆశీర్వాదంగా దేవుడు మనల్ని నిలబెడతాడు, దీవిస్తాడు, ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. అబ్రహామును అన్ని విషయాలలో దేవుడు ఆశీర్వదించాడు. అదే రీతిగా దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. మనం దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించే వారిగా ఉండాలి. దేవుడు చేసిన మేళ్ళను బట్టి మనం దేవుని స్తుతించే వారిగా, ఘనపరిచే వారిగా మనము ఉండాలి. అప్పుడే మనం ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. భూమి యొక్క సమస్త వంశములు మన యందు దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవించే దేవుడు అంటున్నాడు. మనం దేవుడి మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. విధేయత, వినయం మనము కలిగి ఉండాలి. ప్రతిదినం దేవుని మొరపెట్టేవారిగా ఉండాలి. హృదయ వేదన తొలగించి దేవుడు సంతోషాన్ని, సమాధాన, నెమ్మదిని మనకు దేవుడు దయచేస్తాడు. మనకు మేలు చేస్తాడు, మనల్ని పోషిస్తాడు, మనకు అవసరం ఇవన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. అక్కరలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు. అన్ని విషయాల్లో దేవుడు అభివృద్ధి పరుస్తాడు. మనల్ని వర్ధిల్ల చేసే దేవుడు అంటున్నాడు, ఫలింపజేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ప్రభ నాయన, అయా తండ్రి మమ్మల్ని కూడా ప్రభా నువ్వు ఆశీర్వదించే దేవుడో, దీవించే దేవుడో ప్రభా, నువ్వు మేలు చేసే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. నీ మాట మేము లోబడేవారిగా ఉండాలి ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. అనేకులకు ప్రభ నాయన ఆయా ఆశీర్వాద కారకులుగా ప్రభు నిలబెట్టే దేవుడో ప్రభ, దీవించే దేవుడో నాయన. అన్ని విషయాల్లో ప్రభ అభివృద్ధి పరిచే దేవుడో తండ్రి, వర్ధిల్ల చేసే దేవుడో ప్రభా. అయా నీ చిత్తాన్ని మేము జరిగించేవారిగా ఉండాలి ప్రభ. నీ యందు భయభక్తుల జీవితం నాయన దయచేయండి ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. నాయన చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అసలు మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా నాయన. అయా నీకు స్తోత్రాలు తండ్రి. మా జీవితాల మేలు చేసే దేవుడు, అద్భుత కార్యాలు జరిగించే దేవుడు నాయన, పోషించే దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. అయా గొప్ప దేవుడా నీకు వందనాలు నాయన. తండ్రి మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. ఎవరు ఏ బాధల సమస్యలో ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా.
అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థనవతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.